అబ్బా, అట్ట చూస్తా ఉంటే ఎట్టా తట్టుకునేది? కొంచెం సూప్ మరల్స్ రాదు.
ఏంటే?
అలాంటి బ్యూటీని ల్యూటీ చేద్దాం అనుకున్నావేమో, నే అంత తేలిగ్గా పడే రకాన్ని గాను. హాయ్.
ఏడు సేవలే, నిన్నేం చేసుకుంటావు?
ఆ ఏమీ ఎరగనట్టు మాట్లాడమాక కాకి బాయ్యా, ఎవరన్నా చూస్తే బాగుండదు. అయ్యో అదేంటి నన్ను నైటీలో చూస్తే డ్యూటీ ఎగ్గొట్టి ఎగిరి గంతేసేట్టున్నావే.
నీ ఓటం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? యారాని పిలవాలా ఏమైనా పిలవాలా తెలవట్లేదు.
దానికంత టెన్షన్ ఎందుకు? ఏమేలో రెండో అక్షరం మే, ఏరాలో రెండో అక్షరం రా, రెండు కలిపి మేరా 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 అను.
ఎల్రా అనాలనిపిస్తుంది. మేడం
వాల్ పోస్టర్ కలర్ఫుల్ గానే ఉంది కానీ సినిమా మాత్రం బ్లాక్ అండ్ వైట్.
చేతు గారు
హాయ్.
హాయ్. మీ మీద నా అభిమానంతో మా పోలీస్ డిపార్ట్మెంట్ వారు పుర ప్రముఖులు మిమ్మల్ని సత్కరించాలని నిర్ణయించారు.
ఓ,
మీరు నా మాట కాదనకుండా అవునంటారని నేను భావిస్తున్నాను.
మీ అంతటి వారు కనికరించి సత్కరిస్తానంటే కాదనగలనా?
కాదనలేరని నాకు తెలుసు, ఎందుకంటే అడుగుతున్నది నేను కదా.
అదే, నచ్చిన వారు అడిగితే కాదనగల శక్తి నాకు లేదు.
చాలా thanks. వస్తా,
మళ్ళెప్పుడు వస్తారు?
రేపు సందేలకు వస్తా.
చూడమ్మా, నేను అడుగుతున్నానని మరోలా అనుకోకు. మా బాలాజీని చూసావుగా?
మీ బాలాజీకి ఏంటండి కాంప్లాన్ బాయ్లా ఉన్నాడు.
ఇది వరకు ఆడవాళ్ళని చూస్తేనే తప్పుకు తప్పుకు తిరిగేవాడు. అలాంటిది నిన్ను చూసిన తర్వాత చేసుకుంటే నిన్నే చేసుకుంటానంటున్నాడు. పైసా కట్నం అక్కర్లేదు. ఇంకా పెళ్లి ఖర్చులకు ఏమైనా కావాలంటే నేనే ఇస్తాను. ఈ హాస్టల్ బాధ్యత నీకు అప్పగించి విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాను. పెద్దదాన్ని, నా కోరిక కాదనుకో. ఇవి చేతులు కావనుకో.
అబ్బే, ఇదేంటండి పెద్దవారు? నాకు కొంచెం టైం ఇస్తే.
ఎంత టైమైనా తీసుకో, నువ్వు ఒప్పుకుంటే నాకంతే చాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సన్మానం చేతుగారికి మాత్రమే కాదు, ధైర్యపేతమైన ప్రతి భారత స్త్రీకి. ఎక్కడ స్త్రీ పూజింపబడుతుందో అక్కడ దేవత కొలవై ఉంటారని, ఎక్కడ దేవత కొలవై ఉంటారో అక్కడ శాంతి సుభిక్షం ఏర్పడుతుందని మన పురాణాలు చెబుతున్నాయి. శ్రీ చేతు గారు నిజంగా ఒక మహాశక్తి, ఒక ఆది పరాశక్తి కూడా. ఎంచేతనంటే ఎంతో కాలం నుండి పోలీస్ డిపార్ట్మెంట్కి తలనొప్పిగా మారిన ఒక అంతర్రాష్ట్ర దొంగల ముఠాన్ని పట్టించిన మిస్ చేతు గారికి పుర ప్రజల తరపున, పోలీస్ డిపార్ట్మెంట్ తరపున, మీ తరపున, మా తరపున అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
ఇప్పుడు కుమారి చేతు గారు తన ఆనందాన్ని, అనుభవాల్ని మనందరితోనే పంచుకుంటారు. రండి.
సభకి నమస్కారం. పుర ప్రముఖులు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు చేసిన ఈ సన్మానం నాలో ఇంకా బాధ్యతను పెంచింది. మన సమస్యని మనమే పరిష్కరించుకోవాలి. స్త్రీకి అన్యాయం జరిగితే స్త్రీయే ఉద్యమించాలి. మీలో అపారమైన శక్తి ఉంది. ఆ శక్తిని బయటికి తీయండి. అణగారిన జీవితాల నుండి బయటికి రండి. సమ సమాజ స్థాపనకు, స్త్రీ చైతన్యానికి నడుం బిగించండి. ఎక్కడ స్త్రీ పీడించబడుతుందో అక్కడి నుంచే ఉద్యమాన్ని ప్రారంభించండి. ఈ భారతదేశం వేదభూమి, అందులో స్త్రీ వేదమాత. సంస్కారం, సంస్కృతి, సాంప్రదాయం స్త్రీకి ఆభరణాలు. పాశ్చాత్య సాంప్రదాయాల ముసుగులో మన ఆభరణాలను దూరం చేసుకోవద్దని నా మనవి. నన్ను సన్మానించి ఇంతమంది పెద్దల సమక్షంలో ఈ ఆనందాన్ని పంచుకునే అవకాశం ఇచ్చిన పుర ప్రముఖులకు, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి నా కృతజ్ఞతలు.
కుమార్ చేతు గారికి, వీరనారి చేతు గారికి, డైనమిక్ లేడీ చేతు గారికి. పర్సనల్ గా మూవ్ అవ్వాలి.
ఈడెవడో ప్రేమ పిచ్చాడు. దేశంలో పువ్వులే లేనట్టు అరటి పువ్వు పట్టుకున్నాడు.
అలా
ఎంత ఘాటు ప్రేమో పాపం.
అందరూ మనం చూస్తున్నారేంటి? ఇవాళ అంత అందంగా ఉన్నానా? ఈ మాత్రం గ్రాండీర్ ఉంటే కానీ సేతు సాటిస్ఫై అవ్వదు.
Good morning sir.
Good morning Chethu.
ఈ తాండ్రకి ఏం మాయరోగం వచ్చిందో ఏమో.
పిలిచారంట?
ఎండ చాలా చల్లగా ఉంది కదా.
దొంగ సన్నాసి, వీడేం బాంబు పేలుస్తాడో ఏమో.
Yes sir.
చా, ఇంకా సారంటే కొంచెం ప్రేమగా తాండ్రా అని పిలవచ్చు కదా.
ఇడియట్.
తాండ్రా అని పిలవడానికి మన మధ్య అంత చనువు లేదు కదా.
నువ్వు మరీ చేతు, పెంచుకుంటే పెరిగేది బంధం, పెరిగే కొద్దీ బలపడేది ప్రేమ.
వీడేంటి పెరుగంటాడు ప్రేమంటాడు, కొంప తీసి రేపు చేస్తాడా ఏంటి?
నేను చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ చేతు, నిన్ను విపరీతంగా ప్రేమించేస్తున్నాను. నువ్వు అంటే పెళ్లి కూడా చేసేసుకుంటాను.
మీకు ఇంకా పెళ్ళెందుకు కాలేదు?
డిపార్ట్మెంట్ లో నేనేంటో ప్రూవ్ చేసుకునేదాకా పెళ్లి చేసుకోకూడదు అనుకున్నాను.
ఓహో,
మరి నా ప్రపోజల్?
నేను కొంచెం ఆలోచించుకోవాలి, నాకు కొంచెం టైం ఇవ్వండి.
ఎంత టైం అయినా తీసుకో, కానీ నువ్వు అని మాత్రం అనుకో, నేను తట్టుకోలేను.
So sweet. నా నిజ రూపం చూపిస్తే మీరు తట్టుకోలేరు. బాయ్.
బాయ్. దీనికి ఒళ్ళంతా కండే, నిజ రూపం చూపించేస్తుందంట. చేసుకుంటే దీన్నే చేసుకోవాలి. హోటల్ ఫుడ్ తినక్కర్లేదు. ఎరగదీసా.
వయసులో వంకాయలు, ముసల్తనంలో ములక్కాయలని ఈ వయసులో నీకెందుకు ఇన్ని కూరలు?
వంకాయ ఇగురు పెట్టుకుంటే బాగుంటుందని.
ఒసై బామ్మ, నీకెప్పుడు పెళ్ళైందే?
నాకు 16 ఏళ్ళకే అయింది.
అయితే నువ్వు 16 ఏళ్లకే పట్టమంచం మీద పట్లన్నీ నేర్చుకున్నావన్నమాట.
ఇక మొదలు పెట్టిందే.
మరి నా సంగతి ఏంటే? బయటేసి 16 ఏళ్లైంది, కట్టు జారిపోతోంది, జాకెట్ కుట్లు ఊడిపోతున్నాయి, లగారన్ కోడిలా పెరిగాను. మరి నా పెళ్ళెప్పుడే?
నీ సిగ్గు చెమడా, నా ప్రాణం తీస్తావే.
మరేం చేయనే? గుండెల మీద గుళ్ళ పేరు ఎగిరెగిరి పడుతోంది, పైరగాలికి బయట ఆగనంటోంది. నా బాధలు నీకెట్టా తెలుస్తాయి? పోనీ ఓ పని చేస్తానులే, కృష్ణానది గట్టు మీదకెళ్ళి డిస్కో డాన్స్ చేస్తాను. ఎవడో ఒకడు లేపుకుపోతాడు, ఆ తర్వాత జాతరే జాతర.
కర్మ కర్మ, రామకోటి రాసుకోవాల్సిన వయసులో కామకోటి వినాల్సిన కర్మ పట్టింది.
మర్చిపోయాను, ఆ బూతుల పాపయ్యని బావా అన్నాను, మంచం వేస్తాను రావా అన్నాడు. రైట్ చెప్తే లైట్ తీసేస్తా అన్నాడు.
అయ్యో ఆడిస్తున్నావారా, నువ్వేమన్నా దిష్టి తీసి నిమ్మకాయలు దాటావేమే, తిమ్మిరి తిమ్మిరిగా వాగుతున్నావు.
పెంకలో జీడి ఎంత ముదిరిపోయిందో నీకేం తెలుసే? కన్యత్వం నుంచి నేను త్వరగా రిలీజ్ అవ్వాలనుకుంటున్నాను.
నోరు మూసుకోవే తెక్కలదాన, చెత్తకార్తు కుక్కలాగా శివాలు ఎత్తిపోమాక, చుట్టుపక్కల వాళ్ళింటే నవ్విపోతారు.
అసలు అది కాదులేవే నీ భయం. నాకు పెళ్లి చేస్తే ఎమోషన్ లో ఉన్న మా ఇద్దరిని చూసి నీకు ఎమోషన్ వచ్చి ఎక్కడ సెకండ్ సెటప్ పెట్టాల్సి వస్తుందోనని నీ భయం.
నీ అమ్మ కడుపు మాడ, పెద్ద చిన్న లేకుండా వాగుతావా? ఇద్దరిలో ఎదిగావు గాని బుద్ధి లేదు నీకు. ఆగవే, ఆగు, ఆగమంటే
ఆగను.
కుర్రో కుర్రు కుర్రు, అమ్మల గన్నయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ కొండ మీది కనకదుర్గమ్మ పలుకు పలుకు.
ఓ దొరసాని, ఆగమేఘాల మీద లగెడుతున్నావు లగారని కోడిలాగా. నీ పొరసెయ్యి చూపించు, నీ పుంజ ఏడున్నదో చెబుతాం.
అవునా? రండి దొరలు, మా మనవరాలు చేయి చూసి చెబుతురు కాని రండి. రోజు పెళ్లి పెళ్లి అని నా ప్రాణం తీసేస్తా ఉంది. ఈ పిల్లకి పెళ్లి ఎప్పుడు అవుద్దో చెప్పండి.
కుర్రో కుర్రు కుర్రు, కోన జాతకం పలుకు పలుకు.
చెయ్యి చూస్తే పాలరాతిలా ఉంది, చేతిలో గీత మాత్రం వక్రంగా ఉందే.
ఆ వక్రం పోయి సక్రంగా ఉండాలంటే ఏం చేయాలో చెప్పండి.
మేలు చేసే వాడు లేక అంటే పెద్ద దిక్కు కావాలన్న మాట.
కీడు చుట్టుకున్నది
దీని అమ్మా నాన్న స్వర్గంలో ఉన్నారు, దానికున్న పెద్ద దిక్కు నేను ఒకదాన్నే.
గుట్టగొట్ట వెందుకమ్మా నీళ్లు లేకుండా.
ఈ బొట్టు పోయినప్పుడే నీ పట్టు పోయింది. ఇంకెవరన్నా ఉంటే పిలిపించు.
ఉన్న ఒక్క మనవడు ఏమైపోయాడో తెలియదు. 3 నెలలు అయింది ఇంటికొచ్చి.
నా అన్నుంటే నా పెళ్ళి ఆగేదా? ఎక్కడున్నాడో జాడే లేదు.
మీరెక్కడుంటారు దొరలో?
ఊరూర్లా తిరుగుతాం.
హైదరాబాద్ లో మఖాం పెట్టాం.
ఆ ఊర్లోనే రెడ్డి కాలేజీలో చదువుతున్నాడు. ఫోన్ చేసాం, ఉత్తరం రాసాం, ఇంతవరకు సమాధానం లేదు. మీకు కనిపిస్తే మీ బామ్మ రమ్మందని చెప్పరు?
కుర్రో కుర్రు కుర్రు కుర్రు
కుర్రు కుర్రు.
హలో జగదమ్మ గారా?
కాదు, జంబలకిడి పంబని.
విషయం ఏంటో నాకు చెబితే ఆమె చెవిలో ఊత్తా.
మీ హాస్టల్లో ఉన్న చైతుని చూడ్డానికి మా ఎస్ఐ గారి అమ్మా నాన్నగారు వస్తున్నారు.
ఏంటి చూసేది? చుట్టకట్లు అగ్గిపెట్టే ఎట్టా తంతుందో చూద్దామనా?
తన్నడం కాదండి, మా ఎస్ఐ గారితో పెళ్లి తంతు జరిపించడానికి.
ఆడు దాన్ని చేసుకుంటే నన్నెవరు చేసుకుంటారు? నువ్వు చేసుకుంటావా?
నీకు అభ్యంతరం లేకపోతే సెకండ్ సెటప్ గా పెట్టుకుంటాను. ఇంతకీ నువ్వేం చేస్తుంటావు?
చప్పట్లు కొడుతుంటా. దుప్పట్లు దొరుకుతావా? పెట్టే ఫోను. పిల్లాడి నీకరంత ఉండవు. మొదనష్టపడ మొదనష్టపడ.
ఎవరు తారకం ఫోను?
మీ బాలాజీ కంటే ముందే ఆ ఎస్ఐ గారు కొట్టేస్తున్నాడు చప్పట్లు.
ఎవరిని చూసి?
ఆ చైతుని చూసి.
ఏంటి నువ్వు చెప్పేది?
ఇంకా చెప్పేదేముంది, నువ్వేమో హాస్టల్ వరండాలో రౌండ్లు వేస్తుంటే ఆ ఎస్ఐ గారి చైతుని చూసి సౌండ్ చేస్తున్నాడు.
చైతు,
అంటే మీరా?
ఎందుకమ్మా అంత కంగారు పడతావు? కూర్చో.
కూర్చోండి.
ముందు ముందు మనం ఒకే ఇంట్లో కలిసి ఉండాల్సిన వాళ్ళం. బళ్ళారిలో మీ అమ్మా నాన్న ఎక్కడుంటారో చెప్పు, నేను వెళ్ళి ముహూర్తాలు పెట్టించుకువస్తాను. బాలాజీ అదే పనిగా గొడవ చేస్తున్నాడు, రోజుల్లో పెళ్లి జరిగిపోవాలని. ఏంట్రా తల్లి ఆలోచిస్తున్నావు? చెప్పమ్మా, మా బాల అంటే నీకు ఇష్టం లేదా?
మీ బాలాకేంటంటే ముందే చెప్పానుగా, హీస్ అ కాంప్లాన్ బాయ్.
తప్పకుండా నువ్వు నా కోడలు అవుతావని నేను ఆశపడుతున్నాను. మరెవరికో కోడలువైతే నేను భరించలేనమ్మా.
అలాంటి భయం ఏమీ అక్కర్లేదంటీ. నేను ముమ్మాటికి మీ ఇంటి మనిషినే. నన్ను మీ నుండి ఎవ్వరూ వేరు చేయలేరు.
నిజంగానా?
నిజంగా.
చేతిలో చేవి. అమ్మయ్యా, ఆ ఎస్ఐ తన తల్లిదండ్రుల్ని నిన్ను చూడ్డానికి పంపిస్తున్నాడు, అందుకే కంగారు పడ్డాను.
ఎందుకో ఏమన్నా చెప్పారా ఆంటీ?
చెప్పలేదమ్మా, అదే నాకు భయంగా ఉంది.
అదా అదా మీ కంగారు. ఎట్టి పరిస్థితుల్లో నేను మరో ఇంటి మనిషిని కాను. మీరు నిశ్చింతగా ఉండండి.
సరే తల్లి, వాళ్ళు వస్తారు, ఏం చెప్తావో ఏమో. మళ్ళీ మాత్రం వాళ్ళు నీ వంక చూడకుండా చూడు.
సరే, మీరు ధైర్యంగా వెళ్ళండి.
అత్తకి జోరు అమ్మాయికి పోరు అన్నట్టు అప్పుడే వచ్చేశారా? రండి,
ఏటి అలాగలా కాకుంటున్నాడు?
మీరు కూర్చోండి, నేను అమ్మాయిని తీసుకొస్తా.
అలాగేనండి. అరవకుంటా అలా కూకో, కూకోమంటున్నానా?
ఫ్యాట్ వాక్ వద్దు, క్యాట్ వాక్ బెటరు. ఇదిగో మీ అత్తేమో పోట్ల గిత్తలా ఉంది, మీ మామేమో మాగిపోయిన పొట్లకాయలా వీక్గా ఉన్నాడు. వాళ్ళిద్దరినీ చూస్తుంటే టైటానిక్ షిప్ కి నాటు పడవ కట్టినట్టుగా ఉంది. నీ అందం చూసి ముగ్ధులైపోయి ముహూర్తం పెట్టించేస్తారేమో.
అంతేనంటవా?
లేకపోతే ఏ సుఖము లేకుండా జీవితాంతం నాలాగే ఉంటావా? పద పద. కొత్త పెళ్లి కూతురారా, కూర్చో. నిదానం, ప్లేటు పగులుతుంది. కూర్చో.
నమస్కారం అండి.
నమస్కారం. నమస్కారం.
నమస్కారం నమస్కారం. నీ పేరు సైతని మా అబ్బాయి చెప్పాడు.
అవును.
మీ అమ్మ నాన్న ఏడు చేస్తారు?
ఏమీ చేయరు.
అదేటి
ఉంటేగా శాతానికి.
అదేటి ఇక్కడ నేరా?
ఎక్కడా లేరు.
చెప్పకుండా పోయారైతే?
ఏమీ కాదు, చెప్పే పోయారు, చచ్చిపోయారు.
They are dead అనమాట.
నిజం బాయ్యా.
గుడ్డనంటే గుడ్లు జారిపోగలవు, తిన్న కూకో. అమ్మాయి ఏ పాట చదువుకున్నది?
ఎంబే.
మేకలు కాస్తున్నాడు ఏంటి అలాగంటున్నాడు?
అమ్మాయి సౌండ్ పార్టీ.